రైతులకు యూరియా కష్టాలు తప్పడం లేదు. యూరియా కోసం రైతులు కొనుగోలు సెంటర్ల వద్ద పెద్ద ఎత్తున బారులు తీరుతున్నారు. యూరియా లోడ్ వచ్చిందని సమాచారం తెలుసుకొని వేకువజామున 3 గంటల నుండే రైతులు క్యూ లైన్లో నిలబడి పడిగాపులు కాసే దుస్థితి నెలకొందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
సిద్దిపేట జిల్లా నంగునూరు మండలం పాలమాకులలో యూరియా కోసం రైతులు వేకువజాము నుండే పెద్ద ఎత్తున బారులు తీరారు. పాలమాకుల రైతు వేదిక వద్ద వ్యవసాయ శాఖ అధికారులు టోకెన్ ఇవ్వడంతో రైతుల మధ్య కాసేపు వాగ్వాదం నెలకొంది. ఈ వాగ్వాదంతో రైతుల మధ్య తోపులాట జరగ్గా రైతు వేదిక వద్ద ఏర్పాటు చేసిన స్టీల్ గ్రిల్స్ విరిగిపోయాయి. యూరియా కోసం వేకువజాము నుంచి పడిగాపులు కాస్తున్నామని, యూరియా అందించడంలో ప్రభుత్వం విఫలమైందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తూ సీఎంకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. రైతు వేదిక వద్ద టోకెన్ కోసం, అలాగే సొసైటీ ఆఫీస్ వద్ద యూరియా కోసం రెండు చోట్ల క్యూ లైన్లలో నిలబడి పడిగాపులు కాయడంతో రైతులు విసిగిపోయారు. ఇంతకు ముందు యూరియా తీసుకున్న రైతులకు నెల రోజుల వరకు రావని వ్యవసాయ శాఖ అధికారులు చెప్పడంతో కొందరు రైతులు ఆగ్రహంతో వెనుదిరిగారు. అయితే యూరియా కోసం రైతులు పెద్ద ఎత్తున బారులు తీరడంతో రాజగోపాల్పేట పోలీసుల ఆధ్వర్యంలో యూరియా పంపిణీ చేశారు. కాగా పాలమాకుల సొసైటీకి 450 యూరియా బస్తాలు రావడంతో రైతుకు ఒక బస్తాను మాత్రమే అందజేశారు అధికారులు.
మేము మార్నింగ్ వచ్చేసి 2 గంటలకు వచ్చాము. ఎందుకంటే యూరియా గురించి 3-4 డేస్ నుండి తిరుగుతా ఉన్నాము. అయినా సరే రైతుల కష్టాలు ఇబ్బంది పెడుతున్నారు. రైతుల కష్టాలు అనేది ఈ ప్రభుత్వానికి సంబంధం లేకుండా చేస్తున్నారు. ఇలా చేస్తే రైతుల పరిస్థితి ఏంటి అసలు అర్థం కావట్లేదు. ఒక్కరికి ఒక యూరియా అని చెప్పేసి ఒక్కటే బస్తా ఇస్తామని చెప్పేసి అంటున్నారు. మరి పరిస్థితి ఎట్లా? దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం అనేది కొంచెం పనిచేయాలని చెప్పేసి మేము కోరుకుంటా ఉన్నాను. రైతులను ఇంతగానో ఇబ్బంది పెడితే రైతుల పరిస్థితి ఏందనేది చెప్పేసి మాకు అర్థం కావట్లేదు. పిల్లలు అనేది వంట లేదు, ఫుడ్ లేదు, చాయ్ లేదు, ఏం లేదు. మార్నింగ్ 2 గంటలకు వచ్చి లైన్ కడితే ఇప్పటికి ఎంత ఘోరంగా తిరుగుతూ ఉన్నారు, ఎంత మరీ ఘోరంగా ఉన్నారు. కొంచెం అర్థం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాను.
నాకు 10 ఎకరాల భూమి ఉంది. నాకు 8 ఎకరాల వరి నాటు పెట్టినా, 2 ఎకరాల పత్తి పెట్టినా. మొన్న లైన్లో నిలబడితే 4 బస్తాలు దొరికినాయి ఇద్దరు మా భార్య భర్తల పేరు మీద. ఇలా లైన్లో నిలబడితే ఇలా మబ్బుల 3 గంటలకు లైన్లో నిలబడ్డా. 11 గంటలకు లైన్ వచ్చింది. తీరా దగ్గరికి పోయేసరికి వాళ్ళు ఏమన్నారంటే, మీరు మొన్ననే తీసుకున్నారు, మేము మళ్ళీ నెల దాకా మీకు ఇయ్యము, మీకు మీ పేరు మీద ఆల్రెడీ ఉన్నది, నెల దాటితేనే బస్తాలు ఇస్తాము, నెల తర్వాత రాండి అని ఎలగొట్టిర్రు. ఇప్పుడు వరి మందు తల్లితేనే వరి పడుతుంది, మందు తల్లకపోతే ఒడ్లు వండయి. అది ఇప్పటికే మొత్తం టైం అయిపోయింది యూరియా చల్లేది. ఇప్పుడు యూరియా రాకపోతే మా కష్టాలు మేము ఎవరో చెప్పుకోవాలి. ఈడ మాకు చాలా ఇబ్బంది అవుతుంది. మాకు సకాలంలో యూరియా అందియాలని కోరుతున్నాం.